ఈరోజు నేను పాలఒలిగి చూపించాలనుకుంటున్నా. ఇది చాలా బాగుంటుందండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మేము పండుగల టైంలో మా ఊర్లో ఎక్కువ ఈ వంట చేస్తారు. ఈ పాలఒలిగి పిల్లలకు కానీ చాలా బాగా నచ్చుతుంది. సింపుల్గా చేసుకోవచ్చు. పండుగ టైంలో నైవేద్యంగా పెట్టడానికి కూడా ఈ ప్రసాదాన్ని మేము చేసుకుంటాము. మొదటిగా దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకున్నా. ఇందులోకి వాటర్ వేసి కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుందాము. తర్వాత నేను ఒక గంట సేపు నానబెట్టిన టీ గ్లాస్ రేషన్ బియ్యం తీసుకున్నాను. వీటిని వాటర్ తీసేసుకొని మిక్సీ గిన్నెలోకి వేసుకుందాము. మిక్సీ గిన్నెలోకి వేసుకొని మనము ఇందులోకి ఒక 5-6 ఇలాచి వేసుకుందాము. తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు కొబ్బరి తీసుకున్నా. నేను ఎండు తీసుకున్నా, పచ్చి కొబ్బరి అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. తర్వాత నేను ఇందులోకి గోడంబి ఒక 20 వరకు తీసుకున్నా. వేసి వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి వేసుకుందాము. వేసుకొని నేను ఒక 4 కప్పుల వాటర్ వేసుకున్నాను. తర్వాత మరో గిన్నెలో 2 కప్పుల బెల్లం తీసుకున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లం కరిగించుకుందాము. ఇటు సైడు స్టవ్ మీద పెట్టుకొని ఈ విధంగా కంటిన్యూస్గా వాటర్ తక్కువైతే చిక్కబడితే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, చిక్కబడకుండా చేసుకోవాలి. బెల్లం కరిగేలోపు ఇది కూడా బాగా ఉడికిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత ఇందులోకి వేసి ఒక 5 నిమిషాలు ఇప్పుడు చిక్కబడే వరకు ఉడికించుకుందాం. చూడండి, ఈ విధంగా ఉండలు కట్టకుండా చిక్కబడాలి. ఈ విధంగా చిక్కబడిన తర్వాత ఒక కప్పు పాలు తీసుకున్న, చిక్కటి పాలు తీసుకొని వేసేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత మనం ముందుగా గోధుమ పిండి కలిపాం కదా, చిన్న చిన్న పూరీలుగా చేసుకుందాం. వీటిని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో పూరీలాగా చేసేసుకుందాము. చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ పాకం చల్లగైన తర్వాత ఇలా వేసుకొని puri పెట్టి puri పైకి ఒక గంటెడు వేసుకుందాము. ఒక 5 నిమిషాలు ఇలా పెట్టేసుకొని ఇంకో puri వేసేసుకొని ఇలా చేసుకొని ఒక 5 నిమిషాలు నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. రెడీ అయిపోయిందండి.